అందరికీ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. సుగాలి ప్రీతి తల్లి చాలా ఆవేదనతో PAWAN KALYAN గారి పైన కొన్ని విమర్శలు చేసుకుంటూ వచ్చారండి. సరే, PAWAN KALYAN గారిని ఎందుకు తను అడుగుతూ ఉన్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారంటే, PAWAN KALYAN గారు ప్రతిపక్షం ఉండే సమయంలో సుగాలి ప్రీతి తల్లికి ఒక భరోసాని, నమ్మకాన్ని, ఒక ధైర్యాన్ని కల్పించారనమాట. మీకు మేము వస్తే కనుక అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తామమ్మా, మేము రెండు వేల ఇరవై నాలుగులో మేమే అధికారంలోకి రాబోతున్నాం, మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఈ కేసు అనేది దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చట్టపరంగా శిక్ష విధించేలాగా నేను చూసుకుంటాను, వంద రోజుల్లోనే చేస్తాను. అలాగే వచ్చిన మొదటి సంతకం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం దీనిపైన ఉంటుందని చెప్పి చెప్పారని చెప్పారని మాటిచ్చారని ప్రీతి తల్లి చెప్తూ ఉన్నారన్నమాట. సో అందుకని చెప్పేసి అని రాజకీయ నాయకులందరికన్నా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా ఒక సాంప్రదాయ పార్టీలు కాబట్టి, కానీ PAWAN KALYAN గారు మాట ఇచ్చారంటే ఖచ్చితంగా చేస్తారు. సో PAWAN KALYAN గారు మాకు అన్ని విధాలు అండగా ఉంటారని చెప్పేసి అని ఆ తల్లి నమ్మారనేది ఆవిడ మాటల్లో మనకి అర్థమవుతుందన్నమాట. సో దీనిపైన పెద్ద ఎత్తున ఆ రోజుల్లో పోరాటం చేశానని PAWAN KALYAN గారు చెప్తూ ఉన్నారు కదా. మరీ ముఖ్యంగా ఆ రోజుల్లో హ్యాష్ ట్యాగ్ సుగాలి ప్రీతి అనేటువంటి ఒక దీంతో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక ఉద్యమాన్ని నడిపారనేది మనం ఆ మధ్యకాలంలో చూస్తాం మనం బాగా. ఇది అంటే ఇప్పుడు ప్రతిపక్షం ఉండే సమయంలో PAWAN KALYAN గారు దీనిపైన స్పందించారు, కర్నూలు వెళ్ళారు, ఆ తల్లి దగ్గర వెళ్ళారు, మాట్లాడారు, ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తామమ్మా, దోషులు ఎంతటి వారైనా కానీ మేము శిక్ష పడేలా చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. కాబట్టి PAWAN KALYAN గారిని అంతలా నమ్మారంట ఈ సుగాలి ప్రీతి తల్లిదండ్రులు. అందుకని చెప్పేసి అని చాలా కాలం ఎదురు చూస్తారు. ఈ ప్రభుత్వం వచ్చింది, సుమారు పద్నాలుగు నెలలు కావచ్చింది. ఈ పద్నాలుగు నెలల కాలంలో తన కేసు, తన కూతురు కేసు ఏమైంది, ఎంతవరకు వచ్చింది, ఏంటి అనేది చాలా సందర్భాల్లో ఎవరైతే ప్రీతి తల్లి ఉన్నారో హోమ్ మినిస్టర్ గారిని కలిశారంట. అలాగే PAWAN KALYAN గారి ఆఫీస్ కూడా వెళ్ళి చాలా సందర్భాలు కలిసే ఇది ఉందంట. కానీ ఇప్పుడు పద్నాలుగు నెలలు కావస్తున్నా కానీ వంద రోజుల్లో న్యాయం చేస్తామన్నారు. న్యాయం అనే సరే, ఇక్కడ న్యాయం అనే మాట ఉంది కదా, న్యాయం అంటే ఏంటి అంటే PAWAN KALYAN గారు చెప్పేదానిలో న్యాయం ఏంటి అంటే, మేము ఐదు ఎకరాల భూమి అనేది అప్పుడు మా పోరాట ఫలితంగా ఇచ్చారని చెప్పి చెప్తూ ఉన్నారు కదా. అంటే ఐదు ఎకరాల భూమి, స్థలం, అలాగే ఉద్యోగం, అది కాదు. తను ఎవరైతే ప్రీతి తల్లి ఉన్నారో తను కోరుకునేది ఏంటంటే, ఇంత కిరాతకంగా, ఇంత దారుణంగా నా కూతురు పైన, ఒక మైనర్ బాలిక పైన ఇచ్చేసి దర్జాగా ఈరోజు బయట తిరుగుతూ ఉన్నారు కదా, ఎవరైతే ఉన్నారో ఆ దోషుల్ని కఠినంగా శిక్షించాలి, శిక్ష పడాలి అనేటువంటిది తన దృష్టిలో న్యాయం అన్నమాట. సో ఆ న్యాయాన్ని PAWAN KALYAN గారు అయితేనే చేస్తారు. PAWAN KALYAN గారు మాటిచ్చారు కాబట్టి PAWAN KALYAN గారు చేసి చూపిస్తారు, ఖచ్చితంగా మాకు ఆ న్యాయం జరుగుతుందని ఆ తల్లి నమ్మిందనేది తన మాటల్లో మనకి అర్థమవుతున్న విషయం అన్నమాట.
అయితే దీనిపైన ఎవరైతే సుగాలి ప్రీతి తల్లి విమర్శలు చేశారో ఈ విమర్శలపైన జనసేన అధినేత శ్రీ PAWAN KALYAN గారు స్పందించారు. ఏదైతే వైజాగ్లో జనసేన అధినేత జనసేన సంబంధించినటువంటి ఆ పార్టీ క్యాడర్ ఉంటుంది కదా, ఎమ్మెల్యేలు, ఎంపీస్, ఆ పార్టీ ముఖ్య నాయకులు అందరి ఆ సమక్షంలో తను స్పందించి ఏమన్నారు ఏంటి అనేది మనం ఒకసారి ఒక గుర్తు చేసుకుంటే కనుక, కాసే చెట్టుకే దెబ్బలు, అంటే పండ్లు కాసే చెట్టుకే దెబ్బలు లా ఉంది నా పరిస్థితి అని చెప్పేసి అని మాట్లాడటం. అదే కాదు, ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో సీఎం, ఆ రోజు సీఎం ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి పైన మాట్లాడాలంటేనే భయపడే రోజుల్లో నేను స్వయాన కర్నూలు వెళ్ళి ఒక రెండు లక్షల మందితో అక్కడ ఒక ర్యాలీ చేయటం అన్నీ చూస్తాం. ఆ రోజు మాట్లాడటానికే భయపడ్డారని చెప్పేసి PAWAN KALYAN గారు అన్నారు కదా, మరి రెండు లక్షల మందితో ఎలా ర్యాలీ చేస్తారు ఏంటనేది మరి మనకు తెలియదు. ఇది ఒక రెండు లక్షల మందితో అక్కడ ర్యాలీ చేస్తాం, పెద్ద ఎత్తున అప్పటి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురాగలిగాం. మన పోరాట ఫలితం, మన ఒత్తిడి కారణంగానే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు సుగాలి ప్రీతి ఫ్యామిలీకి ఏదైతే ఐదు ఎకరాల వ్యవసాయ భూమి, ఐదు సెంట్ల కర్నూలులో, ఐదు సెంట్ల ఇంటి స్థలం, అదే కాకుండా వాళ్ళ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం, అదే కాకుండా కొంత మనీ ప్రో మనీని కూడా ఇచ్చారంట అక్కడ. ఇది అంటే ఇప్పుడు ఈ ఇదంతా చెప్పేది ఏంటంటే PAWAN KALYAN గారు PAWAN KALYAN పోరాట ఫలితంగానే, PAWAN KALYAN పోరాటం చేయటం వల్లనే, PAWAN KALYAN ఒత్తిడి చేయటం వల్లనే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఈ కుటుంబానికి ఈ ప్రతిఫలం ఇచ్చారనేది. అయితే ఇక్కడ మనకి చాలామంది చెప్తూ ఉంది, కొంత అనుకుంటూ అనుకుంటుంది కూడా ఏంటంటే, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఏదైనా కేసుల విషయంలో బాధిత కుటుంబం అంటే ఇటువంటి సంఘటన జరిగేటప్పుడు బాధిత కుటుంబానికి అంటే చట్టపరంగా ఏదైతే ఎస్సీ ఎస్టీ చట్టం ఉంటుందో ఆ చట్టపరంగా ఆ బాధిత కుటుంబానికి ఇవి ఇవ్వాలని ఉందంట. ఏది ఐదు ఎకరాల వ్యవసాయ భూమి, ఐదు సెంట్ల ఇంటి స్థలం, అలాగే ప్రభుత్వ ఉద్యోగం, ఇవన్నీ కూడా వాళ్ళ చట్టంలో భాగంగా వాళ్ళ హక్కుల్లో భాగంగా వచ్చిందని ఇంతకుముందు ఆల్రెడీ కొంతమంది అది చూపించారులే తెలియదండి. సుగాలి ప్రీతి ఉన్నారు కదా, ప్రీతి తల్లి స్వయాన్ని చెప్పారన్నమాట, మాకు ఏదైతే చట్టపరంగా రావాల్సి వచ్చిందో అదే వచ్చింది అని చెప్పేసి కూడా చెప్పారనమాట. కానీ ఆ తల్లి కోరుకుంటున్న న్యాయం ఏంటి అంటే, అంటే ఐదు ఎకరాలు ఇది ఇచ్చాము, లేకపోతే స్థలం ఇచ్చాము, ఉద్యోగం ఇచ్చాము అనేది కాకుండా, ఎవరైతే తన కూతురు చావుకి కారణమయ్యారో అత్యంత కిరా కిరాతకంగా ఇచ్చేసి దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారో ఆ దోషులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడాలని తను కోరుకున్నారు, కోరుకుంటూ ఉన్నారన్నమాట. సో అది న్యాయం అనేది. ఆ తల్లి కోరుకుంటున్న న్యాయం ఏంటంటే అది అలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారన్నమాట. అయితే ఈరోజు PAWAN KALYAN గారు చెప్పేది ఏంటి, ఈ వ్యవసాయ భూమి విషయంలో ఏం చెప్తున్నారు, ఆ వ్యవసాయ భూమి ఐదు ఎకరాల భూమి ఉంది కదా, ఐదు ఎకరాల భూమి వచ్చేసి ఆ రెండు కోట్ల రూపాయల వాల్యూ, ఒక్కొక్క ఎకరం రెండు కోట్ల రూపాయలు వాల్యూ చేస్తుంది. ఇంటి స్థలం ఏదైతే ఉందో అది పది పదిహేను లక్షల రూపాయలు అక్కడ సెంటు పలుకుతూ ఉంది, మీరు వెళ్ళి కావాలంటే కనుక్కోండి. అలాగే ఇప్పుడు ఇవన్నీ కూడా సో ఈ పోరాట ఫలితంగా వచ్చింది అనేది చెప్తూ ఉన్నారన్నమాట. అలాగే ఆ వాల్యూ కూడా PAWAN KALYAN గారు కడుతూ ఉన్నారన్నమాట. ఇన్ని కోట్లు పడుతు పలుకుతుంది, ఇన్ని లక్షలు పలుకుతుంది అని చెప్పేసి అని. అయితే ఇక్కడ సరే, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఇదంతా జరిగిందనమాట. ఏదైతే ఇప్పుడు చట్టపరంగా వాళ్ళకి వెళ్ళాల్సి ఉందో అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి సీఎం ఉండే సమయంలోనే ఇవన్నీ ఆ ప్రీతి కుటుంబానికి చెందాయి. అలాగే సిబిఐ ఏదైతే ఉందో సిబిఐ ఎంక్వైరీ కూడా జరగాలి అని చెప్పేసి అని అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ జగన్ గారు ఒక లెటర్ రాశారన్నమాట. జీవోను కూడా రిలీజ్ చేశారంట. లెటర్ కాదండి, జీవో కూడా రిలీజ్ చేశారంట. అప్పుడు సిబిఐ చెప్పేది ఏంటి, సరే చేశారు. దాని తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఇప్పుడు చేస్తూ ఉన్నారో ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్కి దీనిగా సిబిఐ చెప్పింది ఏంటి, మా దగ్గర సరైనటువంటి వీళ్ళు లేరు ఎంక్వైరీ చేయడానికి, అలాగే ఈ కేసులో మేము ఎంక్వైరీ చేసేటంతటి సెన్సిటివిటీ కానీ అంతటి ఇది కానీ మ్యాటర్ కానీ మాకు అనిపించలేదని చెప్పేసి సమాధానంగా చెప్పింది అనమాట. సరే, ఇప్పుడు పద్నాలుగు నెలలు కావస్తుంది, వంద రోజుల్లో ఈ దీనిపై న్యాయం చేస్తామన్నారు. సరే, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏం చేసిందా, రెండు వేల పదిహేడులో ఏం చేసిందా, అవన్నీ మనం కాసేపు పక్కన పెడితే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి పద్నాలుగు నెలలు కావస్తుంది కదా. ఈ పద్నాలుగు నెలల కాలంలో నా కూతురు సుగాలి ప్రీతి గారి మాటల్లో నా కూతురు విషయంలో ఏం చేశారు, ఎంతవరకు ముందుకు తీసుకెళ్లారు అనే దాన్ని క్వశ్చన్ చేస్తూ PAWAN KALYAN గారిని గట్టిగా నమ్మారు కాబట్టి PAWAN KALYAN గారి పైన తను విమర్శలో లేకపోతే తన ఆవేదనతో కొన్ని మాటలు మాట్లాడారన్నమాట. ఇవన్నీ కూడా PAWAN KALYAN గారు చేస్తానన్నారు కదా, ఏం చేశారు పద్నాలుగు నెలల కాలంలో. సరే, PAWAN KALYAN గారు చెప్తుంది ఏంటంటే, నేను డిప్యూటీ సీఎం అయిన తర్వాత సిఐడి చీఫ్తో మాట్లాడాను, హోంమంత్రి గారితో మాట్లాడాను, డీజీపీ గారితో మాట్లాడాను. వాళ్ళందరూ చెప్పేది ఏంటి అంటే, ఈ కేసులో ఎవరైతే మనం అనుమా అనుమానితులుగా భావిస్తున్నామో వాళ్ళ డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదు. అంటే ఇప్పుడు రేప్ చేసి చంపారని చెప్పేసి అని ఇది ఉంది కదా, సో ఆ డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్పేసి. సో ఖచ్చితంగా డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదు, డిఎన్ఏ అంటే ఇప్పుడు అంటే తప్పు అయితే జరిగిందని తెలుస్తుంది కదా. అలాగే ఇప్పుడు PAWAN KALYAN గారి మాటలు కొన్ని ఏంటంటే, ఈ డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదు, ఇవన్నీ కూడా ఏదైతే ఒత్తిడిలో భాగంగా వీళ్ళకి ఇవి ఇచ్చి అవి ఇచ్చి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డబ్బు ఇచ్చి కొనేసారేమని చెప్పేసి మాట్లాడుతున్నారు అన్నమాట. అంటే ప్రతిపక్షం ఉండేటప్పుడు ఏమైనా మాట్లాడొచ్చేమో కానీ ఏమైనా విమర్శలు చేయొచ్చు. ప్రస్తుతం మీరు ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్నారు, మరీ ముఖ్యంగా డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అటువంటి మీరు విమర్శలు చేసే ఇది కాదు కదా, ఖచ్చితంగా న్యాయం చేయగలిగే పొజిషన్ ఉన్నారు కాబట్టి ఇందాక మీరు మీరు అనేటట్టు కాసే చెట్టుకి దెబ్బలు అనేలా ఖచ్చితంగా మీరు న్యాయం చేయగలిగేలాగా న్యాయం చేయగలిగే పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీపైన ఆ ఒత్తిడి అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి మీరు న్యాయం చేస్తారని నమ్ముతూ ఉన్నారు కాబట్టి సో దీనిపైన మరి PAWAN KALYAN గారు ఏం చేస్తారు ఏంటి అనేది మనం అనుకునే సందర్భంలో అనుకుంటూ అనుకుంటూ ఉంటే కనుక ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలు ఎంపీస్ని గట్టిగా మాట్లాడాలంట అసెంబ్లీలో, అందరూ పోరాటం చేయండి, మాట్లాడండి అని చెప్పి చెప్తూ ఉన్నారన్నమాట. అంటే ఇప్పుడు కొంతమంది అనేది ఏంటంటే ప్రతిపక్షం ఉండేటప్పుడు పోరాటం చేస్తారు, అధికార పక్షం ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దీనిపైన ఈవెన్ ఎన్డీఏగా అంటే బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి ఎన్డీఏగా మీరు ఉన్నారు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ వేయమని చెప్పేసి నా తల్లి కోరుతూ ఉంది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ వేయించాలి అనుకుంటే మీకు ఎంతసేపు పని కూడా కాదనమాట. ఎందుకంటే మీరు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా మీ అంటే మీరు అలయన్స్గా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు చాలా ఈజీ అయిన పని అది. లేదు అలా సిబిఐ కాదనుకుంటే కనుక సిట్ని ఏర్పాటు చేయొచ్చు. అట్లీస్ట్ సిట్ని ఏర్పాటు చేసి చాలా సందర్భాల్లో ఇప్పుడు చాలా కేసుల్లో మనం సిట్ని ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు కదా. సో ఈ కేసులో కూడా ఖచ్చితంగా మీరు ఇనిషియేట్ తీసుకుని సిట్ని ఏర్పాటు చేసి త్వరితగతంగా ఆ తల్లికి న్యాయం చేసే అవకాశం మీకు ఉంది కాబట్టి ఆ విధంగా ఆలోచించాలనేది ఆ తల్లి కోరుకున్నది, కానీ కొంతమంది చెప్తున్న విషయం అనమాట. సో ఇప్పుడు మనం మాట్లాడే ప్రతి విషయం కూడా ఏదైతే ఉందో యాజ్ ఈజ్గా ఉన్న విషయాన్ని మనం మన ఛానల్ ద్వారా మనం చెప్పాం. ఏ ఒక్కటి కూడా మన మన ఏమంటారు ఇంటెన్షనో లేకపోతే మనం అనుకునేది ఏమీ కాదండి. ఇది ఓవరాల్గా ఏంటంటే సుగాలి ప్రీతి కేసు విషయంలో ఏం జరుగుతుంది ఏంటి అనేది మనం చూడాలి. అంటే ప్రతిపక్షం ఉండేటప్పుడు చాలా రాజకీయ పార్టీ చాలా మాట్లాడుతాయి, అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత ఇలా ఉంటుందా ఏంటి అనేది. అలాగే ఇప్పుడు సుగాలి ప్రీతి కేసు విషయంలో ఈ ఏదైతే చట్టపరంగా చెందాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగాయి. కానీ ఇప్పుడు PAWAN KALYAN గారు ఏం చెప్తున్నారు, నా పోరాట ఫలితంగానే ఇదంతా జరిగింది, నేను లేకపోతే ఆ రోజు ఇదే కాదు, ఆ రోజు సీఎం ముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాట్లాడటానికి చాలామంది భయపడ్డారు. ఒక ఎక్స్ సీఎం అంటే చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యారు కదా ఆ సమయంలో, ఒక ఎక్స్ సీఎం అరెస్ట్ అయితే ఏ ఒక్కరు కూడా మాట్లాడలేని సందర్భం, భయపడుతూ ఉన్నారు. అంటే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే ఎవరు స్పందిస్తారు? తెలుగుదేశం పార్టీ క్యాడర్ స్పందించాలి. మరి చంద్ర మరి PAWAN KALYAN గారు ఎందుకు అది అన్నారో ఆ సందర్భంగా అన్నారో మనకు తెలియదు. అంటే ఇదనమాట, చాలా విషయాలు మాట్లాడుకుంటూ వచ్చారు, తను ఆవేదన చెందారు. సో దీనిపైన ఇప్పటికైనా ఖచ్చితంగా ఏదైతే సుగాలి ప్రీతి గారి న్యాయం అంటే న్యాయం అంటే దోషులుగా ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కఠినంగా గుర్తించి చట్టపరంగా వాళ్ళకి దోషులుగా ఇచ్చేయాలనేది వాళ్ళ కోరిక అనమాట. మరి చేస్తారా లేదా ఏంటనేది మనం చూడాలి. ఇది ఓవరాల్గా సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి కేసు విషయంలో సుగాలి ప్రీతి తల్లి ఏమన్నారు, డిప్యూటీ సీఎం PAWAN KALYAN గారి స్థాయిలో PAWAN KALYAN గారు ఏ విధంగా స్పందించారు, స్పందించాల్సిన అలాగే స్పందించాలా ఏంటి అనేది ఏంటంటే ఎవరికి వారే అర్థం చేసుకోవాలి.